ఓకేనా? ఈ రోజున కదిరి పట్టణంలో సోదరుడు చిరకాల మిత్రుడు గాంధీ గారు, అదే రంగా డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారు,
విజయభాస్కర్
మావిరెడ్డి మావిరెడ్డి మావిరెడ్డి
మహా మాధవరెడ్డి గారు, మావిరెడ్డి గారు, వీరందరూ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కంటి ఆసుపత్రి అనేది నిజంగా కదిరికి ఒక వరప్రదాయనిగా ఉంటుందని భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా, ఆధునికత సంతరించుకునే విధంగా ఈ రోజున వీరు హాస్పిటల్ని ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితుల్ని నిజంగా మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంటు, ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలకు అధునాతమైనటువంటి చికిత్సను అంది అందజేయాలని చెప్పేసి ఆలోచనతో వారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఈ ప్రాంతవాసులందరికీ కూడా మంచి చేయాలని చెప్పేసి, సౌకర్యవంతమైనటువంటి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా వారి ప్రయత్నానికి అభినందిస్తున్నాం. అంతే స్థాయిలో నియోజకవర్గ ప్రజలు కూడా వాళ్ళ మీద ఒక నమ్మకం పెట్టండి, ఆర్గనైజేషన్ నమ్మండి. మీరు బహుదూరం పోయేసి ఖర్చులు పెట్టుకొని ఎవరో గొప్ప పేర్లు అయితేనే మేము చేయించుకుంటామనే ఆలోచన నుంచి కాకుండా స్థానికంగా మనకున్నటువంటి ఇటువంటి హాస్పిటల్ని కూడా మనం ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను. మనకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు కానీ చికిత్సలు చికిత్సలు కానీ ఇక్కడ అందజేయబడతాయని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉండా. కాబట్టి దీన్ని మనందరి హాస్పిటల్గా భావించి వాడుకలోకి మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఎంటైర్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. I wish them all the success.
Thank you అన్న, thank you అన్న.
ఇంకోరికి జాబ్ ఇప్పిస్తున్నాం అంతే కదా. నువ్వు ఖాళీ చేస్తే ఆ జాబ్లో ఎవరో ఈయన కూడా జాబ్ క్రియేట్ చేస్తున్నాడు.
వందల మంది
అదే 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 చెప్తున్నాను. Himself is creating job.
ఈ ఈ క్రియేటివిటీ అంతా ఆయనే చేసింది.
అయిపోయినాయి, వెళ్ళని వాళ్ళు వెళ్ళేంత వరకు ఉందాం. నేనుంటా కాసేపు, వాళ్ళు వెళ్ళి.
అల్లుడు అంటే ఎట్లా మొత్తం ఓనర్ అయినట్టే కదా.